నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. Hydraa Telangana CM Revanth Reddy హైడ్రాను తెర మీదకి తీసుకొచ్చింది కూడా ఆయనే. అయితే ఇప్పుడు ఇదే హైడ్రా నుంచి ఆయన వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. అంతేకాదు, ఆయన హైడ్రా నుంచే కాదు, ఇటు వైద్య రంగం, ఇటు ఆరోగ్య రంగం, ప్రజల నుంచి, అంతేకాకుండా ఇప్పుడు హైడ్రా నుంచి కూడా ఆయన ఎన్నో వ్యతిరేకతలను ఎదుర్కొంటున్నారు. అసలు ఏం జరిగింది? ఈ వ్యతిరేకతలకు కారణం ఏంటి? అవసరమైన దానికి కాకుండా అవసరం కాని దానికి ఫండ్లను ఎందుకు ఇస్తున్నారు? నిధులు లేవని చెబుతున్నారు. అభివృద్ధికి ఇంత అమౌంట్ కట్ చేశాం, ఇంత అమౌంట్ అయిపోయిందని చెబుతున్నారు. మరి అభివృద్ధి కోసం అంత అమౌంట్ ఎందుకు చేస్తున్నారు? అవసరానికి మాత్రం ఎందుకు నిధులు సమకూరడం లేదు అన్న విషయాల గురించి చాలా మంది పాయింట్ రైజ్ చేస్తున్నారు. ఒకవైపు చూసుకుంటే ఆరోగ్యశ్రీ గురించి, ఆరోగ్యశ్రీకి అసలు నిధులే రావడం లేదని వైద్య రంగం వారు ధర్నాలు చేస్తున్నారు. ఇక స్కాలర్షిప్లకి, ఫీ రింబర్స్మెంట్కి కూడా నిధులు లేవనడంతో విద్యారంగం కూడా ధర్నాలు చేస్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే ఎక్కడ ఫండులు లేవని వాళ్ళు చేతులు ఎత్తేయడం కూడా జరుగుతుంది. అంతో ఇంతో ఇంచి సద్దుమణిగిచ్చారు. ఇప్పుడు హైడ్రా కూడా ఇదే తీరును ఎత్తుకుంది. హైడ్రాలో వర్క్ చేసినటువంటి వర్కర్లకు సరైన శాలరీ అందడం లేదని నమో అంటూ మొరపెట్టుకుంటున్నారు. ఇప్పుడు హైడ్రా కూడా రేవంత్ రెడ్డికి ఆపోజిట్ అయిపోయినట్టు అందరూ చర్చించుకుంటున్నారు. అయితే ఈ విషయానికి వస్తే GHMCలో ఆల్రెడీ వర్క్ చేస్తున్న వర్కర్లని తక్కువ శాలరీ ఇచ్చినా సరే హైడ్రాలో మంచి ఫ్యూచర్ ఉంటుందని హైడ్రా వైపు మళ్లించారు. సరే, తక్కువ శాలరీ అయినా కానీ భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడి వర్కర్లు అందులో చేరారు. కానీ ఏమైంది? అసలుకే మోసం వచ్చింది. ఇక హైడ్రాలో పనిచేస్తున్నటువంటి వర్కర్లకు సరైన వేతనాలు లేక, సరైన ఆదాయం లేక వాళ్ళు నమో అంటూ మొరపెట్టుకుంటున్నారు. ఎవరికి చెప్పుకోవాలి మా ప్రాబ్లమ్స్ అని కూడా వాళ్ళు బాధపడుతున్నారు. అయితే ఇదే తరుణంలో ఇప్పుడు వీళ్ళు కూడా ఎక్కువగా నిరసనలు తెలియజేస్తున్నట్లు కొన్ని వార్తలు తెర మీదకి వస్తున్నాయి. ఈ విధంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి తక్కువ సమయంలోనే ఎక్కువ నెగిటివిటీని మూట కట్టేసుకున్నారని చెప్పచ్చు. నిజం చెప్పాలంటే హైదరాబాద్ సుందరీకరణ అంటూ మూసీ కోసం హైడ్రాను ముందుకు తీసుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి. అయితే మూసీ సుందరీకరణ కోసం ఎంతో మంది పేదల ఇళ్లను కూడా హైడ్రా కూల్చేయడం జరిగింది. ఇక అవినీతిగా కట్టారు, ఎటువంటి పర్మిషన్స్ లేకుండా కట్టారని కూడా చాలా ఇండ్లను, ఎన్నో బిల్డింగ్లను కూడా కూల్చేసింది హైడ్రా, రేవంత్ రెడ్డి అండ దండలు చూసుకొని. ఇప్పుడు ఇదే హైడ్రా పరిస్థితి ఆగమ్య గోచరంగా మారిపోయిందని చెప్పచ్చు. అయితే ఈ విధంగా చూసుకుంటే ఈ రోజు కూడా తెలంగాణ విమోచన దినోత్సవంలో కూడా పాల్గొన్నటువంటి రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమని అంటే, హైదరాబాద్ ని గ్లోబల్ వైజ్ లోకి తీసుకెళ్తాం, అన్ని డెవలప్ చేస్తాం, మూసి సుందరీకరణ చేస్తాం. ఎలా అంటే యమునా కావేరి నది అంత ప్రాముఖ్యతను ఇచ్చేలాగా మూసి సుందరీకరణను చేస్తాం. అదే మూసి నది దగ్గర ఎంతో మంది చరిత్రకారుల విగ్రహాలను పెడతాం, ప్రతిష్టాపిస్తాం అని ఎన్నో వాగ్దానాలు చేశారు. మూసీ సుందరీకరణ పక్కన పెడితే ఆ మూసీ సుందరీకరణ కోసం కష్టపడుతున్నటువంటి హైడ్రా వాళ్ళకు కనీస వేతనాలు కూడా అందడం లేదని వాళ్ళు వాళ్ళ బాధలను వెలబుచ్చుకుంటున్నారు. ఈ విధంగా చూసుకుంటే మాటలకు మాత్రమే కానీ చేతలకు ఏ మాత్రం నోచుకోవట్లేదని కూడా ప్రజలు విమర్శిస్తున్నారు రేవంత్ రెడ్డిని. ఓకే, హైదరాబాద్ డెవలప్ అవ్వాలి, తెలంగాణ డెవలప్ అవ్వాలి, హైదరాబాద్కి బీచ్ రావాలి, ఇక అందగత్తెల పోటీల వల్ల ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు రావాలి, ఇవన్నీ కరెక్టే, ఈ ఆలోచన రీతి కూడా కరెక్టే, నేను కాదన్ను. కానీ ఇక్కడ సకాలంలో వాళ్ళకి జీతాలు అందితే తప్ప వాళ్ళ కుటుంబం పోషణకు గురవ్వదు. మరి ఏం చేద్దామంటారు దీని గురించి? ఒకవైపు పిల్లల చదువులు దూరం అయిపోయా, విద్యార్థుల నుంచి నెగిటివిటీ, టీచర్స్ నుంచి నెగిటివిటీ, ఇంకో పక్క అనారోగ్య కారణంగా లబోదిబోమని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నటువంటి రోగులకు ఆరోగ్యశ్రీ కూడా దూరం అయిపోయా. ఈ 2-3 రోజులు అక్కడ ఇవి నిలిచిపోయా, అవి నిలిచిపోయా, ఇంకా ప్రజల నుంచి ఇంకా వ్యతిరేకత మొదలైపోయా. అఫ్ కోర్స్ ఆయన డెవలప్ చేస్తున్నాడు, అన్ని పథకాలు ఇస్తున్నారు రేవంత్ రెడ్డి, కానీ సరైన దారిలో వెళ్ళడం లేదని కొంతమంది సూచిస్తున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చుట్టుముట్టాయనే చెప్పచ్చు. మరి వీటన్నిటిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వ అధినేత అయినటువంటి తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎలా ఎదుర్కొంటారు? ఇవన్నీ కూడా నిజంగానే వాటి పరిష్కారాలను తీర్చగలరా? మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.